ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. ఇది వీడియో సమావేశం, ఈ వీడియో క్లిప్ పంపిస్తా ఉన్నాను. ముఖ్యంగా praveen pagadala విషయంలో మనం చూసుకున్నట్లయితే మళ్ళీ ఈ రోజున కొత్త విషయం ఉంది కాబట్టి నేను ప్రెస్ మీట్ ఆర్గనైజ్ చేద్దాం అనుకున్నాను, కానీ టైం లేక ఈ ప్రెస్ వీడియో రిలీజ్ చేస్తాను. ఏంటంటే praveen pagadala విషయంలో మనం మొదటి నుంచి కూడా గవర్నమెంట్ వ్యవహరించిన విధానం సరిగ్గా లేకపోవడం వల్లే గవర్నమెంట్నే అనుమానించాల్సిన పరిస్థితులు అన్నాయి మనకి కనపడుతూ ఉన్నాయి. అంటే ఫ్రమ్ the beginning చూసుకుంటే ఆయన బాడీ దొరికిన తర్వాత పోస్ట్ మార్టం లేట్ అవడం, ఎఫ్ఐఆర్ చాలా లేట్గా వేయడం, దాని తర్వాత నెక్స్ట్ డే ఇక్కడ యాక్సిడెంట్ అని చెప్తుంటేనే ఆయన ఇంట్లో ఆయన అకౌంట్స్ సీజ్ చేయడం, ఆయన ఇంట్లో ఉన్నటువంటి ల్యాప్టాప్, ఐప్యాడ్ పట్టుకెళ్ళిపోవడం అనేక అనేక ఆస్కారాలకి తావిచ్చింది. తర్వాత ప్రిలిమినరీ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వలేదు, ఎంక్వెస్ట్ రిపోర్ట్ రిలీజ్ చేయలేదు, అట్లాగే ఏ రిపోర్ట్స్ కూడా రిలీజ్ చేయలేదు, ప్రైమరీగా చేయాల్సిన రిపోర్ట్స్. దాని తర్వాత ఒక 4-5 రోజులు కొన్ని వీడియోలు చాలా ఎక్కువగా అన్ని మీడియాల్లో కూడా ఆయన్ని ఒక తాగుబోతు కింద చిత్రీకరించడానికి ప్రయత్నాలు చేశారు. ప్రయత్నాలు చేసిన తర్వాత యాక్చువల్గా ఆయన బయలుదేరింది ఒక విజయవాడ కన్నవరం దగ్గర ఒక మీటింగ్లో పాల్గొన్నాడు, తుంపల్లి. ఆ మీటింగ్లోనే పాల్గొనకుండా ఆయన వచ్చేసాడు. అంటే అసలు praveen pagadala బండి మీద ట్రావెల్ చేయలేదు. అంతకుముందు ఎక్కడో ఆయన్ని వాళ్ళు స్వాధీనంలోకి తీసుకున్నారు. కొత్త praveen pagadala ఒక డూప్లికేట్ వాడిని ఆ బండి మీద పంపించారు. అయిన తర్వాత గన్నవరం వెళ్ళలేదు. తర్వాత రాజమండ్రిలో కాతేరు నుంచి ఆయన దిగిపోవాలి, ఆయన ఇంటికి వెళ్ళాలంటే వెళ్ళలేదు. లేకపోతే కొంతమూరు బ్రిడ్జ్ దగ్గరన్నా దిగిపోవాలి. అలా కాకుండా ఆ రోడ్డు నయారా పెట్రోల్ బంక్ దగ్గర అక్కడ బాడీ పడేటట్టుగా వాళ్ళు చూశారు. అది కూడా ఒక అనుమానానికి ఆస్కారం ఇచ్చింది. ఈ అన్నిటి దృష్ట్యా తర్వాత పోస్ట్ మార్టం ఆయన లాస్ట్ 22nd 23rd అనుకుంటా పోస్ట్ మార్టం రిపోర్ట్ 22nd వస్తే 23rd press meet పెట్టి సేమ్ సీసీటీవీ ఫుటేజ్లు రిలీజ్ చేసి ఐజీ గారు అండ్ ఎస్పీ గారు వాళ్ళే కాదన్నారు వీడియోలన్నింటినీ. ప్రెస్లో వచ్చినట్లకి మాకు సంబంధం లేదు, మీ వీడియోలు రిలీజ్ చేయలేదన్నారు. అవే వీడియోలు రిలీజ్ చేసి అవి ఎంత కరెక్ట్ అన్నట్టుగా చెప్పారు. కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా ఇంచుమించుగా ఎలాగే వచ్చిందంటే చెప్పారు. కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్ రిలీజ్ చేయలేదు, ఎంక్వెస్ట్ రిపోర్ట్ రిలీజ్ ఏమీ చేయలేదు. తర్వాత నేనేదో కష్టపడి సంపాదించి పోస్ట్ మార్టం రిపోర్టు నేను హైకోర్టులో వేశాను. హైకోర్టులో వేసిన తర్వాత అది హైకోర్టు అడ్మిట్ చేసుకుంది. వీళ్ళ తప్పులన్నీ డెఫినెట్గా బయట పెడతారు. అండ్ అనదర్ థింగ్, రాత్రి ఇంకొకటి నాకు దొరికింది. ఏంటంటే ఎవరో ఇక్కడ క్రైస్తవులకు సంబంధించిన వాళ్ళు, నా వెల్విషర్స్ ఎవరో కొంతమంది పంపిస్తూ ఉంటారు కాబట్టి ఏంటి దొరికిందంటే ఎంక్వెస్ట్ రిపోర్ట్ ఒకటి దొరికింది. ఆ ఎంక్వెస్ట్ రిపోర్ట్లో అంటే శవ పంచాయతీ నామా, శవ పంచాయతీ రిపోర్టు, దాంట్లో బోళ్ళవరపు జాన్ వెస్లీ, లక్కరంజి కుమార్, మృత్యుంజయ, కులం కాపు క్రిస్టియన్, మర్రెళ్ళపూడి సత్యసూర్యనారాయణ, విజయసారథి, బ్రాహ్మణ్ క్రిస్టియన్ 54 సంవత్సరాలు, అల్లు నాగలక్ష్మి, రక్తబంధువుల్లో సామ్యూల్ వెల్లాస్, పగడల రాజేష్ రామ్జీ, పులూరి ఉమ్లుగట్ల అనిల్ కుమార్, గోయల్ వెంపరాల, పంచ రాజేష్ ప్రణయ్ కుమార్, జనగామ రామ్మోహన్, జనగామ సుధారాణి, గాదే లీలా మన్మోహన్, పట్ట ఇమాన్యుయల్ పీటర్, ఇమాన్యుయల్ సన్న పీటర్. అలాగా కొంతమంది మనకి దొరికారు, చనిపోయిన మనిషి మంది అని చెప్పి కొంతమందిని దీంట్లో పెట్టారు. ఈ శవ పంచాయతీలో రిపోర్ట్లో కొంతమందిని వీళ్ళు అనుమానితులు అన్నది శవ పంచాయతీ నామాలో దాంట్లో ఎవరున్నారంటే కరుణాకర్ సుగుణ, శివశక్తి ఆర్గనైజేషన్, లలిత్ కుమార్ హిందూ జనశక్తి, హమారా ప్రసాద్ రాష్ట్రీయ దళిత సేన, రాధామోహర్ దాస్ మరియు అతని అనుచరులు, తర్వాత సమీ నెల్లూరు, ఇస్లాం సూడిజం మరియు ఇతరులను పెట్టారు. నాకు ఈ లేబర్ మీద కూడా వీళ్ళు చేసి ఉంటారన్నది నాకు ప్రత్యక్షంగా వీళ్ళు ఎవరికి వీళ్ళు చేయించి ఉంటారన్నది కూడా నాకు నేనేమి నమ్మట్లేదు. కారణం ఏంటంటే వీళ్ళు అంత ఇటువంటి హత్య చేయించి అంత కెపాసిటీ వీళ్ళకి ఉండదు. ఈ కరుణాకర్ సుగుణ, ఈ అమర ప్రసాద్ వీళ్ళకి అంత ఉండదు. వాళ్ళు అఫ్ కోర్స్ మాట్లాడతారు కానీ హిందూయిజానికి దానికి ఎంతగా హత్య చేయించే అంత సీన్ వాళ్ళకి లేదని చెప్పేసి నేను చెప్తాను. దాని తర్వాత మనకి అటాప్సీ రిపోర్ట్ ఒకటి ప్రిలిమినరీది రిలీజ్ అయింది. ఇది 26th మార్చ్నే రిలీజ్ అయింది. అంటే 24thని బాడీ దొరికింది, 24th 25thని బాడీ పంపించేసాం మనం. 26thని అటాప్సీ రిపోర్టు రిలీజ్ అయింది ప్రిలిమినరీ. ఈ అటాప్సీ రిపోర్ట్ ఇప్పుడు దాకా బయట పెట్టలేదు పోలీస్ డిపార్ట్మెంట్. ఎంత దారుణం చెప్పండి. 26వ తారీఖున, మార్చి 24వ తారీఖున మార్నింగ్ బాడీని ఐడెంటిఫై చేశారు. 25వ తారీఖు సాయంత్రం 2ంటికి పోస్ట్ మార్టం అయింది. 26వ తారీఖున అటాప్సీ రిపోర్టు రిలీజ్ చేశారు. అది ఈ రోజు వరకు మన చేతికి రాలేదంటే, ఈ రోజు వరకు గవర్నమెంట్ తొక్కు పెట్టిందంటే, అంటే గవర్నమెంట్ ఎంత దారుణమైన నాటకం ఆడుతుంది ఈ హత్య విషయంలో అన్నది అందరం తెలుసుకోవాలి. ఎందుకు 26వ తారీఖున రిలీజ్ అయిన అటాప్సీ రిపోర్టు ఇప్పుడు దాకా ఎందుకు తొక్కుపెట్టింది? దీంట్లో పాల్గొన్న doctors S Krishnaraju associate professor, Rajasekhar Kennedy professor and hold HRD department, P Sujatha assistant professor department of pathology, వీళ్ళందరూ ఉన్నారు. దీంట్లో బ్లడ్ స్టైన్స్ ఉన్నాయి, లిప్స్ మీద కుట్టున్నాయి, నైల్స్ బ్లూయిష్ కలర్లో వచ్చేసినాయి. ఇలాగా అటాప్సీ రిపోర్ట్ చూడగానే బాడీని వాళ్ళు రాసుకునే రిపోర్ట్ అటాప్సీ రిపోర్ట్ అంటే. దీంట్లో ఇంజరీస్ ఏదైతే పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఇంజరీస్ మనకి అంటే మనకి ఫైనల్ ఎస్ఎఫ్ఎల్ రిపోర్ట్ నేను ఇంతకుముందు బయట పెట్టాను, అది కూడా గవర్నమెంట్ పెట్టలేదు. అది ఫారెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ రిపోర్ట్లో ఏదైతే పెట్టారో అలాగే ఇక్కడ కూడా 18 ఇంజరీస్ ఉన్నాయి. All the above mentioned injuries are ante-mortem in nature. Injuries number 1 to 17 are blunt force injuries. Injury number 18 is an ante-mortem thermal injury. తర్వాత అన్నిటికన్నా దారుణమైన విషయం ఏంటంటే, ఎంత క్లియర్గా ఉందంటే బాడీ దొరికిన తర్వాత internal examination findings, post mortem వెంటనే వాళ్ళ ఫైండింగ్స్ చెప్పినాయి. Serious cavities, the body cavities are open with a standard incision. The cranial cavity is opened with a coronal incision of the scalp and removal of the calvarium. And odor like alcohol is not apparent in the body cavities. నేను మొదటి నుంచి చెప్తున్నాను, 25వ తారీఖున పోస్ట్ మార్టం తిప్పితే 26వ తారీఖున ఈ బాడీ అటాప్సీ చేస్తే దాంట్లో ఎక్కడా ఆల్కహాల్ అన్నవాళ్ళు కనపడలేదు. The lungs are softened and fill the peculiar cavities. There is no evidence of pneumothorax. There is no effusion in either pleural cavity. There are no pleural adhesions. There is no excess fluid in the pericardial sac. There is no evidence of pericarditis. There is no evidence of organs. There is no evidence of peritonitis. There is no blood in the peritoneal cavity. There is no ascitic fluid. After removal of the organs from the body, inspection of serious cavities reveal no evidence of fracture of ribs, sternum, clavicles, vertebral column or pelvic walls, contusion, hemorrhage in not present in the body walls. సరే, అంటే దీంట్లో మనకు క్లియర్గా అర్థమవుతున్నది ఏంటంటే, ఫస్ట్ ఎక్కడ ఆల్కహాల్ అన్నది మనకి కనపడలేదు, కానీ విచారణలో కనపడిందని చెప్పేసి వాళ్ళు ఇచ్చారు. దాన్ని మనం ఎలా నమ్ముతాం? అసలు బాడీలో ఓడర్ లేదు, ఆల్కహాల్ ఓడర్ లేకుండా విసెరాలో ఉందంటే మనం ఎలా నమ్ముతాం? అండ్ then తర్వాత మనం భయపడిందంతా ఏంటంటే రీపోస్ట్ మార్టంలో విసెరా పాడైపోతుంది, దానికి విసెరా ఎగ్జామినింగ్ చేయలేమేమో అని అనుకున్నాం. కానీ specimen for toxicology, the following viscera preserved for a chemical analysis and sent to regional forensic science laboratory, Vijayawada, Andhra Pradesh state. అంటే ఆర్ఎఫ్ఎస్ఎల్ అంటే రీజనల్ ఫారెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో ఈ విషార అన్నది ప్రిజర్వ్ చేయబడింది. ఇది కేసు రీపోస్ట్ మార్టం అని మనం ఫస్ట్ నుంచి అంటున్నాము, రాసాం కాబట్టి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నది ఏంటంటే ఇంకా విచారాన్ని ప్రిజర్వ్ చేసే ఉంటారు. ఒకవేళ if at all if not వాళ్ళు ప్రిజర్వ్ కానీ చేయలేకపోతే మటుకు డెఫినెట్గా గవర్నమెంట్ని కావాలని విచార ప్రిజర్వ్ చేయలేదని మనం భావించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఒక కొలిక్కిరాని కేసు, ఇప్పుడు దాకా ఇంకా ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుందని గవర్నమెంట్ చెప్పిన కేసు. సో that మనం దీనికి చెప్పడం లేదు. ఏమేమి ప్రిజర్వ్ చేశారంటే stomach and small intestine with its contents direct position, liver 500 grams and half each kidney to detect poison, spleen tissues to detect poison or alcohol. ఇదన్నిటికీ కూడా to detect poison or alcohol, sample preservative natural sodium chloride solution used in 1 and 2 only. Autopsy రిపోర్ట్లో ఆల్కహాల్ తాగలేదన్నది 26నే వాళ్ళు చెప్తే ఇప్పుడు దాకా గవర్నమెంట్ దాన్ని బయట పెట్టలేదంటే నేనేదో ఎవరో నాకు వెల్ విషర్స్ డిపార్ట్మెంట్ వాళ్ళే పంపిస్తే నేను వేళ బయట పెడుతున్నానంటే గవర్నమెంట్ని ఎంత సస్పెక్ట్ అంటే ఎంత సస్పీషియస్గా చూడాల్సిన అవసరం అన్నది ఎంత ఉందో అన్నది మనకు కనపడుతుంది. చాలా హై ప్రొఫైల్ మర్డర్, గవర్నమెంట్లో ఉన్న పెద్దోళ్ళు చేయించిన మర్డర్ కాబట్టే ఇంత తాత్సరం చేస్తున్నారు కేసుని. కాబట్టి ఇమీడియట్గా నేను మన ప్రజల్ని, సెక్యులర్ వాదుల్ని, ఇది హత్య నమ్మిన వాళ్ళందరినీ 24వ తారీఖు 5ంటికల్లా వచ్చేసేయండి అందరూ, 6ంటికల్లా మీటింగ్ స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా రండి ప్రతి ఒక్కళ్ళు, ఇది హత్య నమ్ముతున్న ప్రతి ఒక్క కుటుంబం రండి.
చర్చ్ వాళ్ళు, సంఘాలు అన్నీ కూడా ఎవరికాళ్ళు బస్సులు వేసుకోండి. ఇది అందరి బాధ్యత. ఒక సత్యమైన ఒక ప్రభుత్వం చేసిన హత్యని మనం వెలుగు తీయబోతున్నాం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడి. అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఖచ్చితంగా మనం దీంట్లో సక్సెస్ అవుతాం, హత్యని ప్రూవ్ చేయబడుతుంది. ఇది గవర్నమెంట్ ఎన్ని ఆటంకాలు చేసినా నేను గవర్నమెంట్ మీద పోరాటం చేస్తున్నాను. నేను ఒకటి పట్టుకున్నానంటే డెఫినెట్గా లాస్ట్ వరకు నేను వెళ్తాను. అది నా స్వభావం. నా దాంట్లో నాకు ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా లేకపోతే నన్ను జైలుకి పంపించినా నేను కంటిన్యూస్ ఫైటింగ్ చేస్తూనే ఉంటాను. కాబట్టి నన్ను బలపరచండి. నాకు వెస్టెడ్ ఇంట్రెస్ట్స్ ఏమీ లేవు. డెఫినెట్గా ఈ హత్యా కోణాన్ని మనం బయట పెట్టాలి. మోటివ్ కూడా మనం ఎస్టాబ్లిష్ చేసాం. యాంటీ కన్వర్షన్ లా గురించి ఈయన వాదిస్తున్నాడు ఏప్రిల్ 16th. దానికి ముందే తను తప్పించాలన్నది మోటివ్ అని ఎస్టాబ్లిష్ చేసాం. అదే మోటివ్ అని ఇప్పటికే అనుకుంటున్నాను. అది మే 13th దాని మీద తీర్పు వస్తుంది. ఎందుకంటే హైకోర్టు సంజయ్ ఖన్నా గారు చీఫ్ జస్టిస్ ఆ రోజున దిగిపోతా ఉన్నారు. దీని మీద తీర్పు ఇచ్చి దిగుతాడన్నది ఒక అంటే స్పెక్యులేషన్స్ ఉన్నాయి. ఒకవేళ ఆ తీర్పు ఒకవేళ ఇచ్చినట్టయితే ఏ విధంగా ఇస్తాడన్నది చూడాలి. లేకపోతే ఇంకా పోస్ట్ పోన్ అవ్వచ్చు. ఈసారి ఇంకా పోస్ట్ పోన్ అయితే నేను కూడా ఇంప్లీడ్ అవుతాను దాన్ని డెఫినెట్గా ఆ కేసులో. సో that మీ అందరికీ నేను దీని విషయం గురించి ఎన్ని గవర్నమెంట్ కుతంత్రాల గురించి తెలియజేయాలని ప్రెస్ మీట్ పెట్టాను. దయచేసి మిత్రులు అర్థం చేసుకోమని కోరుతూ సెలవు తీసుకున్నాను.